లంజకు లంజావా, దొంగకు దొంగ ధనావనికి సొరడు.
దాసి దాసి, మరి పెళ్లి పెళ్లి పెళ్ళి అని పోయింది, ఎవతన్నా ఇచ్చిందా
ఓ ఎంత దొరుకుతాయి?
నిద్రపడకు.
ఎవతన్నా వచ్చిందంటవా?
ఏ సిప్రేట్ కల్లా సైతి కూడా రాదు.
ఓయ్యా నన్నే అంటుంది.
ఓ నీ పండని నీకేది కావద్దు వస్తుంది అనుకొని కాదు.
దాసి, పిల్ల పిల్ల పెళ్లి పెళ్లి అన్నాడు, చేసుకున్నాడంటవా?
ఓ ఏ సీస కమ్మరి చేస్తుందా పైగా?
ఓయ్యా నన్ను అంట తీసుకమ్మని.
ఓ అద్దాసి రాలే, నీకేమవుతాను?
మరి అప్పుడు కూడా అతను కనుక కాంచనమాలి పట్టణం కనుక ఎదుర్కొని వేడుకొని భవనాలు నింపుకుంటానా అని మరి నందాన ఓ దైవరాజా రామో రామ రామ
అయ్యో నీకేం రోగం పుట్టిందే నీకు?
అంతేనా?
అది ఇంటికైనా బయటకు వచ్చినాక మన ఆరంభం నాకు గుండె లడలడ కొట్టుకుంటున్నా.
ఓయ్యా లడగడ కొట్టుకోవాలి ప్రేత పడిచావు ముడనైతా.
అస్సలే కొట్టుకో
గాతల్ని దోడవమ్మా రామో రామ రామ
గుద్దుతుంది అబ్బా మూతి అబ్బా.
ఓయ్యా నన్ను గుద్దమైంది సాపరవాడు.
ఏ అబ్బా అట్లా కాదు, నువ్వు ఉప్పు ఆగుతలే నీకు? నువ్వు కొడుతుంది
గాతల్ని దోడవమ్మా రామో రామ రామ.
ఓయ్యా తన్నకో లాటో అయిన వెలుగుతా పడతావు.
అప్పుడు కనుక బాలకాంచన మారణ దేవి కాంచన మారణ భర్త వేటి గజన తాను రానే వచన.
ఏం పుట్టిందో ఏం కనిపించిందో పుట్టిందని చెప్పు.
ఏందయ్యా నీకు నాలుగు కాళ్ళు అయింది?
ఏంటిది పిచ్చిదాని వైట్ దానివే పిచ్చిగేట్లు వేసిన మనిషికి ఎన్ని ఉంటాయి కాళ్ళు?
నాలుగు ఉన్నాయి కాళ్ళు. ఎందుకు రెండు?
నాకు రెండు కాళ్ళ
అరే నీ రెండు నా రెండు చెప్పు.
అబ్బా అది నాకు వరకే బ్యాగ్ అవుతుందని ఎడతావు, ఇంట్లో పొడుచుకుంటా సిద్ధి వాళ్తుంది. ఆగు కాదే, రెండు కాళ్ళ రెండు నీడలు, రెండు కాళ్ళు రెండు నీళ్ళు ఎంత గట్ల అన్నట్టు అంతే.
నాలుగు ఐదా అంతేనంటావా? ఒకసారి వెళ్ళిపోను చూద్దాం చూద్దాం, నా డౌట్ పోతుంది.
తెలుపు అంటే మీ అనుమానం తీరిపోతాడు.
అవును
ఏందా
ఓ
ఎవరు వచ్చింది మనకు? ఏంటంటే ఏంటయ్యా అనాలే. గుద్దుతూనే కాళ్ళట వెడల్పందాం పాటు.
ఆవిరి పాంచను నెత్తిలో చెద్దరిపోయి ఉన్నది.
మళ్ళీ ఏంది కాళ్ళు
ఇట్లా వెడల్పడినప్పుడు కింద పడుతూ బండారం బయట పడుతుంది.
నీ చెద్దరి పాడవాడ చెద్దరితోనే బాగోతాం. ఎడబెడతావు పెట్టు నీ చెద్దరు ఆడబెడతావు అంతే.
సంకల
అటు అలా అలా అలా
అలా
అమ్మా నడుతుంది వ్యవహారం.
ఓ ఏమనుకున్నావు? అగో లేకుంటే
దగ్గరికి రావయ్యా, దగ్గరికి.
తిరిగినట ఏందే గట్ల ఉండాలా? అలా అలా అలా
నీకు నాలుగు చేతులు ఉన్నాయి,
నీకు పిచ్చేసి జమ్ముకుంట్ల కాగితాలు ఏరుతావు కానీ మనిషికి నాలుగు ఉంటాయి చేతులు, రెండు నీడలు, రెండు
ఎందుకు రెండు ఉంటాయి?
అరే నీ రెండు నా రెండు చెప్పు.
ఏమైనా కిలో
మళ్ళీ నా మర్చిపోయిన వచ్చి అనుకుంటాను నీ రెండు రెండు చెప్పు.
మరి ఓ రెండు అయితే ఏమంటావే?
నీకు నాలుగు చేతులు ఉన్నాయి.
నాలుగు చేతులు రెండు చేతులు రెండు నీడలు ఉంటాను.
ఒకసారికి ఇలా వెడల్పని చూద్దాం.
ఎడలు అంటే ఏందే
నానవాన నేరుతుంది.
ఓ
నువ్వు అనకట్లా చెద్రాట చెద్ర వెళ్ళిపోందాం పాటు.
చేయరా ఆగు మంచి సంకల చెద్దరిపోయి ఉన్నది ఇట్లానంగా కింద పడదా బండారం బయట పడుతుంది.
మళ్ళీ ఏంది నీ చెద్దరి పాడవాడా? అవి రూపాయలు కాదు బంగారం కాదు చెద్దరి, అది సీకిపోయిన చెద్దరి.
అట్ట అద్దా అయితే నేను తీసుకో, నేను తీసుకోమని పోతే ఇప్పుడే
ఈ అవ్వ తీద్దరా మరి ఏం చేస్తావు దాన్ని?
నెత్తిలో పెట్టుకుంటా.
పెట్టు నీ అవ్వ చెద్దరి ఆడబెడతా గ్యాస్ ఏమట్టు
అల్ల
అమ్మా ఇట్లా నడుస్తుంది వ్యవహారం బాగా.
ఆడుతాడు కూర్చున్నట్టు
కిందికనవయ్యా ఇంట్లో
అన్నా.
లల్లా లల్లా
రవని, నా ఇంట్లో పని.
ఓయా గేటు పడ్డది.
ఓ గేటు పడ్డాది. మన ఇంటికి పడారు కూడా పెట్టా, మనం గేటు పెట్టా.
అరే రాని తెలియదయ్యా నీ పిల్ల కాంచనమాల
ఏమైతే ఏ అదేమైతే రానియకపోతే దానికంత తక్కువనో ఈ ఇంట్లో నీకంత తక్కువ వచ్చాయి.
రానా?
ఏయ్, నువ్వు నా ఇంట్లో పని చేసేదానివి. నా భర్త పెద్దలు వాళ్ళకుండా ఇంట్లోకి వస్తాడు. నువ్వు ఇంటికి తర్వాత ఇంట్లోకి రాపో.
నీతో నాకు అవసరం నువ్వు ఆగు. పుసుకు బంధు ఏమండి శ్రీవారు, ఇగో నా చెద్దరికి షెడ్ కొట్టి సుగంధ పొగేసి బీరోలో పెట్టు.
ఏంటండి? లోపడి మీద పెడుతుంది.
ఇగో
అబ్బా
బీరువాలేనా మూడు రేస్తావురా? బీరువాలు ఆడ పెట్టుకోపోయావు. ఏ కాంచనమాల, కనుక నేను చూడు రఘునమ్మ, అయితే నా భర్త నిన్ను పెళ్లి చేసుకున్నంటావా?
అరే నీకెంత తక్కువ నాకెంత తక్కువన్నది, అదురుకు పుస్తలేమట.
ఎట్లా ఉంటుంది నీకు?
మేడారం జాతరలా పది లక్షల మంది చచ్చిన రోజు
వచ్చినట్టుగా
వచ్చిన రోజు. వచ్చిన రోజు అందరు చూడంగా నా మెడలోనే ఇగో పసుపు కొట్టి నా మూడు చల్లగా బతకాలి.
ఒకసారి ఇట్లా వంగు. అబ్బా ఎంత ముద్దుకున్న దొంగ బరి కడతారు లింకపీట. ఆ దొంగ బరి నడుతుంది దానికి లింకపీట కట్టి.
ఓయా తీర్చుకొని దొంగ బరాలు ఎంకపిడ అంటుంది.
అరే మంది వాళ్ళు ఎన్ని అనుకుంటే మంది మన సంసారం కూలిపోవాలి అట్టడం అంటారు. వాళ్ళ కొరకు మనం భయపడతామా? దానికి మరి
అంతే ఏమిటే కాంచాలి.
బిడ్డ రఘునమ్మ, నా భర్త కనుక తెలుసో తెలియక నీ మెడల మూడు మూడు వేస్తూ కలిసున్న సంసారం కాకుండా గద్దల పాలు చేయకు. తోడున్న వాళ్ళ కనుకనేమే కూకటి పాలు చేయకు. బిడ్డ నీ మెడల మూడు మూడు చేసినందుకు నష్టపరిహారం మూడు లక్షలు, రెండు లక్షలు, మూడు లక్షలు నీకు ఇస్తా. బిడ్డ ఎట్లా వచ్చినా దానికి ఎట్లా వెళ్ళిపోవే.
ఏమిటే కాంచనమా నేను పోతానే, నీకెంత తక్కువ నాకెంత తక్కువ, నాకు మూడు లక్షలు అంటే నీకు ఆరు లక్షలు, ఏడు లక్షలు,
ఇప్పుడు కట్టాలి.
ఇప్పుడు కట్టాలి.
ఎనభై లక్షలు
కొబ్బరి డాబర్.
నీకు ఇస్తాను పట్టుకొని పో, చూసుకొని రా. బాట బట్టలు చూసుకోద్దా నువ్వు గొడ్డు లంచావు.
కొడతాను అది నన్ను ఆ గోసు కొడుతుంది కదా, ఇంకేంది కొడతా అన్నట్టే కొట్టుడు అన్నట్టు అది.
కొట్టుడా కొట్టుడా మళ్ళీ అన్నీ చూసుకున్నారా?
లేకపోతే నీకు భయపడతా.
ఏయ్ బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళవే
నేను పోతేనే నీకే తక్కువ నాకే తక్కువ, నేను పోతానే గొడ్డు లంచావు నువ్వు.
అట్లనా? అందుకే అంటే మార్వాని వచ్చిన మాటలు ఎక్కువ నాట. మార్వాని వచ్చిన మాటలు ఎక్కువ అంటే నా లెక్క నువ్వు పోతే ఏందంటది, తెగిన దాని తిరుగు పోతే అయిందని ఆవురు పోమునాట. నా ఇంటికి వచ్చిన నానే మాట అధికారం దీనికి ఎవరు ఇచ్చిల్లా అని అందుకునే రామ రామ రామ.
అబా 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 అబా
లంచం నాకు అంటుంది అది నన్ను గొర్రె గొర్రె గుంజుకోపోతానండి.
అబా బాయ్ అంటుంది.
రఘు నమ్మనందుకునే రామ రామ రామ. ఎంత లంచం ఉన్నావమ్మ రామ రామ రామ.
అబా అబా ఓనయ్యా
రాజా
అది నన్నే పొంగ నిన్ను కొడుతుంది అయ్యా. ఓనయ్యా మరి దాన్ని కొట్టు సంతానం అయ్యో.
నువ్వెట్లు నువ్వెట్లు ఎడుగుతున్నారండి అవన్నీ రుద్దులు పాడుగా.
ఓనయ్యా
ఏ కొడుతుంది అవన్నీ కాకిరాటు కాకిపోకుండా. అరే రే, అప్పుడు ఆ రాజు కాంచన రారా అని కోపం వచ్చింది. ఏ కాంచనమాల దగ్గరికి వచ్చాడు. కాంచనమాల, నువ్వు గొడ్డు దానివే కాంచనమాల, నువ్వు ఒక్క మాట నేనంటే నువ్వు గొడ్డు అని నీ అవ్వ గొడ్డు, నీ అయ్య గొడ్డు, నీ వర్ణమే గొడ్డుదోన్నావు నన్ను. నిన్ను కాక మరొకసారి నీ పెళ్లి చేసుకున్నా అంటే వచ్చే లంచ్ ఎట్లా వస్తుంది, ఇచ్చే లంచ్ ఎట్లా ఇస్తుందో, ఏడాది వరకు కొడుకుని బిడ్డ లేకపోతే నీ కాళ్ళ కాడ కుక్కల బతుకు అన్నావు. ఇలా రవణమ్మను పెళ్లి చేసుకొని తీసుకొని ఇంటి ముందుకు వస్తే దాన్ని పెడి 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 దెబ్బలు కొట్టినావు దాసదాని అని. దాన్ని కొట్టకే కాంచనమాలను ఒక్క మాట అంటే నన్ను కొట్టినవే. ఏ కుమ్మరు కురులు బొక్కిన తమ్మిడి మూడు కానీ ఆడదాని తొడద కాలుకుండా ఇడితే పంచను ఉంటావు. అట్టపట్ట కట్టిన ఆడదాని ఇవాళ నా మీద చెయ్యేసేదాని అయినవా? రామ రామ కోదండ రాముడా
రామ రామ రామ.
అందరు ఎక్కడ మేడలచ్చనా రామ ఓ రామ కలిసి నాలాగు రామ రామ రామ. నీకు ఎన్ని గుండెలు నీకు ఉన్నాయా రామ ఓ రామ. ఏనుగలావు పాదం తీసే రామ ఓ రామ. నీ ఎడవీనా మోపదానగా రామ ఓ రామ. నువ్వేమన్నా గొడ్డుదాని అంటే నన్ను పేరు నానబెట్టినావు, ఏడాది వరకు కొడుకు కనపోసు కుక్కుల కాళ్ళ కాడ బతుకుమన్నావు నువ్వు. నేను పెళ్లి చేసుకొని తీసుకొని అత్తే పెడి పెడి దెబ్బలు కొడతావు ఆడిదా. ఇంత ఇంత కోతీల గద్దల పాలు ఎత్త పంచాద్రి పండుగ నీ కూరను పాలు పెడతా. ఎర్ర తోట కూరని ఏళ్ళు అమ్ముతా, పచ్చి తోట కూరని పదులు అమ్మపోతా. నా పేరు కాంచనశీల రాజుగా. ఒక్క తొక్కు తొక్కుడంట తొక్కు అరవై ఆరు కిరికిట కిరికిటారు బొక్క ఇట కీట విరగవారనే రామ ఓ రామ రామ. ఏ పడవ జాతి ముండవే రామ ఓ రామ. నీ గుండెలన్నీ కూల దొక్కుతా రామ ఓ రామ రామ. నీ బతుకు.
నాదా నాదా కాంచన శీలా నాదా గొర్రె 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 గుంజుకచ్చి ఏనుగంట పాదము చూడు ఎదవీన పెట్టి దొక్కుదంటి నీళ్ళ చేపల తీసి గడ్డ వీణ ఎత్తి ఎత్త పంచిపోతూ కాళ్ళ కింద చూడుగా బిడ్డ కాంచన మాలనమ్మ. విల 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 చాప పిల్లులు తల్లడిని చిన్నగా లేచి భర్తల ముఖము చూసినమ్మ. నాదా నిన్ను కొట్టి ఆడదా నైనా ఇయ్యాల కోపం వచ్చి కనుక నేను రఘునమ్మను ఒక్క దెబ్బ కొడితే అది తాకింది కనుక నీకు దాకవచ్చయ్యా. నాద పిల్లలు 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 గొడ్డుదాన గొడ్డుదాన అంటే నేనేమి చేయగల? దేవుని బిడ్డనే ఎప్పటికీ నేను దేవునితోనే కొట్లాడి నేను సంతానం తెచ్చుకుంటున్నా. కుమ్మరిని మట్టి బొమ్మలు తెచ్చి కనుక నీ చేతికిత్తి నువ్వు కొడుకులని సంబరపడతావా? చెక్క బొమ్మలు కనుక ఇస్తే బిడ్డలని సంబరపడతావా? అంగట్ల దొరికి ఆట బొమ్మలు తెచ్చి అవి అవ్వని పిలితేయా మళ్ళా బాపని పిలితేయా అని నాద గొడ్డుదాన గొడ్డుదాన నీతోని నాకు ఏమి ఆడడమని నువ్వు దెబ్బ కొడుతుంది. ఇలా మీ అవ్వని అయ్యో ఉంటే చూడు వరి గాడిద కొడక దాన్ని ఎంత దెబ్బ కొట్టినామని నీకు బుద్ధి చెప్పి నాకు సమాధానపరిచి అత్తమామ లేరు. నాకు చిన్న పిల్లలు ఉంటే బాబు మావని కొట్టకని నీకు అడ్డమత్తే ఆ పిల్లగల్ల ముఖం చూసి శనికవు జరిగనుక వెళ్ళిపోతావా నాదా? అయ్యో నాదా ప్రాణనాదా ఓ నాదా, అయ్యో నాద నాదా ఓ నాదా,
అయ్యో నాదా ప్రాణనాదా ఓ నాదా,
అయ్యా పిల్లలు పిల్లలంటే ఓ నాదా,
పిల్లలు పిల్లలంటే ఓ నాదా,
నేనేమి చెయ్యగల్లా ఓ నాదా,
నేనేమో చేయగలరా ఓ నాదా,
నేను అందరూ పుట్టలేదా ఓ నాదా,
అందరాల ఉండాలేదా ఓ నాదా,
ఆడ జన్మ ఎత్తలేదా ఓ నాదా,
ఆడ జన్మ ఎత్తలేదా ఓ నాదా,
దేవుడ మేమీన మన్ను మన్నువయ్యా,
దేవుడ మీ మీద మన మనవయ్యా,
ఏమి రాత రాతినవురా భగవంతుడా,
ఏమి రాత రాజరావురా భగవంతుడా,
నీకు మన్నంత పూల పూజ నీకు ఎత్తే
ఆనంద పూల పూజానికి ఎత్తే
రాళ్ళ పాల పూజ ఎత్తినానా,
రాల పాల పోయా ఎత్తినానా,
నా పాపావి పొట్టలోనా పొట్టలోనా
బాబావి పొట్టలోనా పొట్టలోనా,
ఈనాడు ఒక్క కొడుకు నాకుంటేనో,
ఈనాడు ఒక కొడుకు నాకుంటేనా,
ఒక్క కొడుకు నింతనాడు కొడుకును పెంచి పెద్ద చేసి మరి ఓ ఇంటి వాణ్ణి చేసిన నాడు అవ్వయ్య చూడు చదగాక మంచాల పడితే వాడు కొట్టు తిట్టో బుక్కెడన్నం పెట్టి సచిన్నాడు అవతలేసాను. కొడుకు లేకపాయే, కొడుకు లేకపోయినా ఇలా నాకొక్క బిడ్డ ఉంటే ఇంతనాటి బిడ్డను పెంచి పెద్ద చేసి చూడు ఓ అయ్య చెదిరబెట్టి ఆడవిల్లను సాగదోస్తే ఆడవిళ్ళతోనేయము, ఆడవిళ్ళతోని కయ్యము, ఆడవిళ్ళతోని పండుగలు, ఆడవిళ్ళతోని కష్ట సుఖాలు కన్నోళ్ళ బాధ వస్తుంది. రేపు అవ్వయ్య చూడు సాదగాక మంచాల పడితే ఏడు పొలవార్ల మీద ఆడవిళ్ళ ఎగ పోసుకొని వచ్చి మంచాల ఉన్న వల్ల బట్టి ఎల్లా బట్టి సాది కొరిగించుకొని అవ్వ నీ పానం ఎట్లా ఉన్నది నాయనా, నీ పానం ఎట్లున్నదా అని ఇలాకి పండు తెచ్చినా గీ పొలం తెచ్చిన మరి పండ్లు లేని అవ్వయ్య పసిపిల్లలు ఒక్కటాట. అవ్వ నీకు గీ పండుగ అయింది, గీ పండు తెచ్చినా గీ పొలం తెచ్చినా అవ్వ తినవని చూడు ప్రేమతోనే ఆడపిల్లలు పెడతారు. నా బిడ్డ తెచ్చింది, నా బిడ్డ పండు తెచ్చిందని సంబరపడతారు. అవ్వయ్యకు చూడు కడబడి నీళ్ళుగా పెట్టి అవ్వ తానం పోసి అవ్వయ్య బట్ట వెండి చాడి బియ్యం ఉడికిచ్చి చూడు బుక్కడన్నం కంచమని వేసుకొని మంచము కాడి ఎత్తి అవ్వా తిను బాపు తినేందుకు నాకు బిడ్డలు లేకపాయే లేకపాయే
బిడ్డలు లేకపాయే లేకపాయే,
అలాంటి బిడ్డలన్నా లేపాయనా.
అలాంటి బిడ్డలన్నా లేపాయనా,
అమ్మా అది నారాయణుడా నారాయణ,
నారాయణోడా నారాయణ,
కొడుకుల ప్రేమ నాకు తెలియదాయే,
కొడుకుల ప్రేమ నాకు తెలియదాయే,
నాకు బిడ్డల ప్రేమ నాకు తెలియదాయే,
బిడ్డల ప్రేమ నాకు తెలియదాయే.
కొడుకుల ప్రేమ తెలియదు, బిడ్డల ప్రేమ తెలియదు. ఆడవిల్ల ఉంటే అన్నం పుడుతుందాట, మగవాడు పుడితే కనుక గోత్రం ఉత్తరిస్తారాట. అయ్యయ్యో ఇలా బండారి వారి ఇళ్ళల్లా కౌరన్నదుడు ఒక్క కొడుకును కన్నాడు, ఒక్క బిడ్డను కన్నాడు.
ప్రాణం పోతాంటే భూమి అది కచ్చిందా, ఇల్లు అది కచ్చిందా, దాచుకున్న ధనం అది కచ్చిందా? బండి పెంచి జారుతాంటే యములు వెళ్తా ఉంటే యముల పిలుపు అందినప్పుడు కొడకా శ్రీకాంత్ పోతానరా, కొడకా కొడకా శ్రీకాంత్ ఒక్కనివిరా, నీకు అన్నలన్నా లేరు, తమ్ములన్నా లేరు, కొడకరా శ్రీకాంత్ పోత ఉన్నా కొడకా, అవ్వ పైలం కొడుకో, అవ్వ ఉంటా ఉంది, దూరం కొట్టా ఊకు, నలుగురు కొడుకుల కంటే ఓ కొడుకునైనా.
అన్నలన్నా లేరా, తమ్ములన్నా లేరా, కొడుకరా శ్రీకాంత, పోదవన్నా కొడుక, అవ్వ కొడుక, అవ్వ బొడ్డ ఉంది, దూరం కొట్ట ఓకో, నలుగురు కొడుకులా కంటే ఓ కొడుకు.